గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈరోజు ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే కనుక ఈ ద్వాదశ రాసులు, ఈ ద్వాదశ రాసులు వారికి ఏ గ్రహం ఏ స్థానంలో ఉండడం, ఏ దశ వారికి యోగించడం, అలానే అలా దశలు కానీ గ్రహాలు కానీ గోచారంలో ఉన్నటువంటి శుభ అశుభ ఫలితాలు కానీ అలా రాశికి సంబంధం లేకుండా ఉండేటువంటివి, సంబంధం ఉండి ఉండేటువంటివి అసలు రాశిలో ఉన్నట్టు ఉన్నట్టుగా మీకు జరగట్లేదా? రాశిలో మీకు గొప్ప కలెక్టర్ అవ్వాలనో, లాయర్ అవ్వాలనో, జడ్జి అవ్వాలనో, లేకపోతే ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలనో, రియల్ ఎస్టేట్ రంగాల్లోనో ఇలా ముందుకు వెళ్ళేలాగా మీ జాతకంలో ఉంది అనుకోండి. పుట్టగానే పిల్లలకి చూపిస్తారు పెద్దవారు, పిల్లల జాతకం ఎలా ఉంది, పెద్ద అయిన తర్వాత వీడు ఏమవుతాడు, డాక్టర్ అవుతారా, కలెక్టర్ అవుతారా, లాయర్ అవుతారా, రౌడీ అవుతారా, ఇంజనీర్ అవుతాడా అని చెప్పేసి అని చూపిస్తారు. అలా అవుతారంటే దాని దగ్గర పరిహారాలు చేసుకుంటారు. ఏమైనా లోపతోపాలు, తప్పులు ఒప్పులు ఉంటే, జాతకంలో ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారం చేసుకుంటారు. ఆ విధంగా ఆ కాలానికి ఇప్పుడు మూడో ఏట నాలుగు పరిహారాలు చేసుకుంటే ఆ కాలానికి ఆటోమేటిక్గా వారు అది అయ్యేదానికి దానికి తగ్గట్టుగా అడుగులు వేస్తారు, ఆ గోల్స్కి రీచ్ అవుతూ ఉంటారు. ఇది కామన్గా జరిగేటువంటి ప్రక్రియ. ఇలా కాకుండా అలా పరిహారాలు చేసినా చేయకపోయినా మీరు ఆ జాతకం తగ్గట్టుగా ఆ స్థానానికి, ఆ స్థాయికి, ఆ సమయానికి వెళ్ళలేదు అనుకోండి, మీకు అప్పుడు ఖచ్చితంగా జాతకం సమస్య ఎందుకు అవుతుంది? అది జాతక సమస్య కాదు. మీకు మీకు తెలియని శత్రువు, తెలిసిన శత్రువు, మిత్రులు, సహాయదారుకులు, శ్రేయోభిలాషో, ఇంట్లో వారిలో, బంధువులో, మీకు కొలీగ్స్ ఎవరో ఒకరు మీ వెనకనే ఉంటూ, మీ వెన్నంటనే ఉంటూ, మీ పక్కనే ఉంటూ, మీ భుజాలు తట్టుకుంటూ, మీకు ఇరువైపులా ఉండేవారు, మీ క్షేమం కోరుతున్నానని అబద్ధాలు చెప్పుకుంటూ మీతో పాటు తిరిగేవారు మన మీద ఏదైనా చెడు క్రియ చేయించొచ్చేమో కదా. ఇవన్నీ మనం ఒకసారి పరిశీలన చేద్దాం. ఏ రాశి వారికి ఏ గ్రహస్థితి ఉంటే బాగుంటుంది అనేది ఒకసారి మనం పరిశీలన చేసేసి రానున్నటువంటి సంవత్సరం కాదు ఇంకా దశాబ్ద కాలానికి కూడా ఈ యొక్క జాతకం, జాతకానికి సంబంధించిన పరిహారాలు, ఆ ఏ గ్రహం ఎట్లా ఉందనేది, దాన్ని బట్టి ఏం చేస్తే వాడు అనుకున్న స్థాయికి వెళ్తారనేది మనం ఒకసారి గమనిద్దాం. ద్వాదశ రాశుల్లో ఒకటి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అయితే కనుక ఖచ్చితంగా వృశ్చిక రాశి వారికి అయితే కనుక అన్ని రకాలుగా బాగుంటుంది. కాబట్టి ఈ వృశ్చిక రాశిలో వారికి గోచార ప్రకారంగా రవి లేదా శుక్రుడు లేదా బుధువు లేదా గురువు ఇవి రెండు మూడు ఆరు తొమ్మిది స్థానాల్లో ఉంటూ ఏది గోచారంలో కనుక ఉన్నట్టయితే దానికి రవి కానీ లేదా దానికి వాటికి శని గాని శుభదృష్టితో చూస్తున్నాడంటే మనల్ని ఎవరు ఆపలేరు ఇక. ఎందుకంటే కనుక ఆ విధమైన ప్రయత్నాలు చేస్తే ఇక ఆపేటువంటి దానికి ఎవరికి ఉండదు. ఎవరైనా సరే ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ వస్తే కానీ చేస్తారా మన మీద, అలాంటి ఏం పాడవు మన మీద. ఇలాంటి నేను చెప్పినట్టు గోచార ప్రకారం మీకు ఉన్నట్టు కనుక, లేదంటే కనుక మనకి కేతువ దశ కానీ అంతర్దశ కానీ, బుధుని యొక్క దశ అంతర్దశ కానీ, శుక్రుని యొక్క దశ అంతర్దశ కానీ మీకు నడుస్తుందా, ఖచ్చితంగా మీకు పెళ్ళేది ఆ సమయంలో. పెళ్ళి అయి ఉంటే ఇంకేం వదిలేసేయండి, పెళ్లి కాకపోతే మాత్రం ఆ దశలు నడిచేటప్పుడు మీకు పెళ్లి అవుతుంది, జీవితంలో ఎదిగేదానికి ఉంటుంది. నేను చెప్పినటువంటి దశలు అయితే మీకు పదహారు నుంచి ముప్పై ఆరు సంవత్సరాల లోపు వస్తాయి. అప్పుడే మీరు జీవితంలో ఎదిగేదానికి కానీ పేరు, ప్రఖ్యాత, హోదా, రాజకీయ రంగం, సెలబ్రిటీ రంగం, అలానే మీరు ఏ రంగం అనుకుంటే ఆ రంగం, రియల్ ఎస్టేటే కావచ్చు, పొలిటీషియనే కావచ్చు, ఫ్యాషన్ డిజైనర్ కావచ్చు, ఆర్కిటెక్చర్ కావచ్చు, గోల్డ్ షాపు, సిల్వర్ షాప్సే కావచ్చు, మీరు అనుకున్నట్టు అపరాల వ్యాపారమే కావచ్చు, రియల్ ఎస్టేట్ రంగమే కావచ్చు, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ రంగాలే కావచ్చు, అన్ని ఫైనాన్స్ విషయాలు, అన్ని జాబుల్లో కూడా మీకు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ జాబుల్లో కూడా మీకు అనూహ్యంగా, అద్భుతంగా, అవరోధిగా ఉంటాయి. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం ఉంటుంది. ఇలా గోచార ప్రకారంగా మీకు సరైన సమయంలో పెళ్లి అవ్వలేదు అంటే కనుక ఆడవారు అయితే పంతొమ్మిది సంవత్సరాలకి పెళ్లి అవుతుంది, మగవారు అయితే కనుక ఇరవై నాలుగు సంవత్సరాలకి పెళ్లి అవుతుంది వృశ్చిక రాశి వారికి. అలా అవ్వలేదు అనుకుంటే ఇరవై ఆరు సంవత్సరాలకల్లా అయిపోతుంది, ఇరవై ఏడు లాస్ట్. ఇక ఇక అప్పటికి కూడా అవ్వలేదు అనుకుంటే కనుక మన చుట్టూతో ఉండి మన గొయ్యలు తీసే వాళ్ళు ఉంటారు కదా దరిద్రులు, వాళ్ళు ఏంటంటే మన చుట్టూతోనే ఉంటారు, శ్రేయోభిలాష్ అని, చుట్టాలని, బంధువులని, వర్గాలని, ఇక కాకపోతే ఫ్రెండ్స్ అని, కొలీగ్స్ అని, ఇలా మన చుట్టూ తిరిగి మన ప్రాణం తీసేస్తానికి ఉంటారన్నమాట. వీరి వలన మన ఎదుగుదల తట్టుకోలేక, మన మంచితనం తట్టుకోలేక, మనం చేసే దాన ధర్మ యజ్ఞ యాగ హోమాలు తట్టుకోలేక ఎవరైనా ఎక్కడైనా గుడి దగ్గరికి వెళ్ళి చెడు చేయించవచ్చు, వీరు ఎదగకూడదు, వీరు ముందుకెళ్ళకూడదు, వీరు సంపాదించకూడదు, వీరు అన్ని రకాల ఆరోగ్య పాలవ్వాలి అని చెప్పి ఎవరైనా చెడు క్రియలు మేమేం చేయించారండి, ఇల్లు కొనలేరు, వాకిలు కొనలేరు, కారు కొనలేరు, ఆందోళన, చికాకు, చిరాకు, నిద్ర పట్టదు, ఎప్పుడు టెన్షన్ ఉంటుంది, ఫుడ్ ఎక్కదు, ఇలాంటి ప్రయోగాలు మీకు జరిగితే మీ మీద ఎప్పుడు చికాకు, భార్య ఉండదు, భర్త ఉండరు, పిల్లలు ఉండరు, తల్లి ఉండరు, తండ్రి ఉండరు, ఎవరు లేరు, అందరూ ఉంటారు కానీ అందరూ దూరంగా అయిపోతారు మనం. ఇలాంటి మీ మీద ప్రయోగాలు కానీ ప్రయాణాలు జరిగితే మీరు గమనించుకోవడం కష్టం. అందుకని గురువు దగ్గరికి వెళ్ళండి. ఏదైనా సమీప దూరంలో గురువు ఉంటే ఆ మంచి గురువుని ఎంచుకోండి. మళ్ళీ గురువు దగ్గర మళ్ళీ వాడొక పెంట వ్యవహారం చేస్తాడు, డబ్బులు తీసుకుంటాడు, పని చేయడు. ఇలాంటి గురువులు కాకుండా మంచి గురువుని ఎంచుకొని వెళ్ళండి, అక్కడ మీకు ఏదైనా పరిష్కార మార్గం దొరుకుతుంది. ఇకపోతే మీరు చిన్న పరి పరిహారాలు ఉన్నాయి, ఈ పరిహారాలు మీరు చేసుకుని కొంతమేర అదృష్టవంతులు అవ్వచ్చు ఈ యొక్క వృశ్చిక రాశి వారు.
అయితే ఈ రాశి వారికి మనం అనుకున్నటువంటి పరిస్థితులు జరగకుండా వేరేలా జరుగుతుంది అంటే గనక ఖచ్చితంగా ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి పరిహారం పరిహారాలు చేసుకుంటే పూర్తిగా నయం అయిపోవచ్చు, కానీ కొంతమేర ఉపశమనం అవుతుందిగా, మరి పూర్తిగా గుడ్డి కన్నా మెల్లమేలు కదా అనే విధంగా ఉంటుంది. కాకపోతే ఈ పరిహారం మీకోసం ఏంటంటే కనుక చెడు క్రియలు జరుగుతున్నాయి అని మనం తెలిసి కూడా ఏం చేయలేకపోతే ఏదైనా గురువు దగ్గరికి వెళ్తే ఎక్కువ డబ్బులు అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం చేసుకుంటే కొంతమేర బెటర్గానే ఉంటుంది. కాకపోతే పూర్తి ఉపశమనం అయితే గురువు దగ్గరికి వెళ్ళాల్సిన, సంపాదించాల్సిన కాక తప్పదు అది. అయితే మీకు చేసిన పరిహారం ఏంటంటే కనుక ఒక మంచి గుమ్మడికాయ తీసుకోండి. మంచి గుమ్మడికాయ అంటే మంచి చెడు ఉంటాయా అండి అనుకోవచ్చు. మంచి చెడు గుమ్మడికాయ అంటే బూదురు గుమ్మడికాయ ఏమో ఇంటికి కట్టుకుంటారు, బాగా గమనించుకోండి. మంచి గుమ్మడికాయ ఏమో మనం తినే గుమ్మడికాయ, దిష్టి తీస్తాం కదా ఆ గుమ్మడికాయ. ఆ గుమ్మడికాయ ఒకటి తీసుకోండి. తీసుకొని మీరే పెద్దవారైతే ఇంట్లో మీకు మీరే దిష్టి తీసుకోండి క్లాక్ వైజ్గా ఏడు సార్లు. లేదు మీకన్నా పెద్దవారు ఇంట్లో ఉన్నారు అంటే కనుక వారి చేత ఏడు సార్లు దిష్టి తీయించుకోండి. దిష్టి తీసిన తర్వాత
ఆ గుమ్మడికాయ తీసుకుని వెళ్ళి ఎక్కడైనా పొదలుగా ఉన్న చెట్లలో పగలకుండా పెట్టేసేయండి, లేదా పారేటువంటి నీటిలో వేయండి. ఇది అమావాస్య ముందు, పౌర్ణమి ముందు, అమావాస్య రోజు, పౌర్ణమి రోజు అయినా చేయొచ్చు, పదిహేను రోజులకు ఒకసారి అయినా చేయొచ్చు. పెద్ద పెద్ద సెలబ్రిటీలు, పెద్ద పెద్ద బిజినెస్ పర్సన్స్, పెద్ద పెద్ద పొలిటీషియన్స్ కూడా ఈ రెమెడీ చేసేవారు సుసంపన్నంగా దినదిన అభివృద్ధి చెందుతూ ఉంటారు. బాగా గుర్తుపెట్టుకోండి, వాళ్ళ సీక్రెట్ ఇదే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేస్తే మన వెంట ఉండేటువంటి, మనతో పాటు వచ్చేటువంటి, మనకి మనకు తెలియకుండా చేయించేటువంటిది, అలానే ప్రకృతి నుంచి వచ్చే దోషాలు, అలానే గ్రహరీత్యా వచ్చేటువంటి దోషాలు, మనకు తెలియకుండా చేసేటువంటి చెడు క్రియలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొంతమేర పటాపంచలు అవుతాయి. కాబట్టి ఈ యొక్క గుమ్మడికాయ రెమెడీ అనేది అందరూ చేసుకోండి. మరొక రెమెడీ ఏంటంటే కనుక గసగసాలు యాభై గ్రాములు, నల్ల మిరియాలు యాభై గ్రాములు, ఇలాచీలు ఇరవై గ్రాములు, కర్పూరం ఇరవై గ్రాములు, తర్వాత నా తెల్ల ఆవాలు ఇరవై గ్రాములు, దీంతో పాటు నిమ్మకాయ, గ్రీన్ కలర్ నిమ్మకాయ ఒకటి, అలాగా కొబ్బరికాయ ఒకటి, ఇవన్నీ కూడా కలిపేసి ఎల్లో కలర్ కానీ, వైట్ కలర్ కానీ, ఏదో ఆరెంజ్ కలర్ కానీ, రెడ్ కలర్ కానీ ఒక బ్లౌజ్ పీస్ తీసుకోండి. దానిలో ఇవన్నీ కూడా పెట్టేసి ఒక పదకొండు రూపాయలు డబ్బులు కూడా పెట్టేయండి. పేపర్ అయినా లేకుంటే కాయిన్స్ అయినా పర్లేదు, పదకొండు రూపాయలు డబ్బులు ఉంచండి. అందులో కొంచెం గంధము, కొంచెం పసుపు, కొంచెము కుంకుమ ఇవి కూడా వేసేసేయండి. కొంచెం అక్షంతలు అంటే బియ్యం కూడా వేయాలి, కొంచెం ఒక చిటికెడు బియ్యం దాంట్లో వేసేసేయండి. ఈ యొక్క ముడుపు ఏదైతే ఉందో ఈ ముడుపు గనక మీరు ప్రతిరోజు లేదా వారంలో ఒకసారి లేదా మాసంకి ఒకసారి పక్షానికి ఒకసారి అయినా సరే చేస్తే మంగళవారం లేదా శనివారంలో చేయండి. సాయం సంధ్య వేళలో చేస్తే చాలా మంచిది. ఈ యొక్క పరిహారం ఏంటంటే అది తీసుకొని మీ చుట్టూతా క్లాక్ వైజ్గా సెవెన్ టైమ్స్, మీకు తల దగ్గర నుంచి కిందకి, తల దగ్గర నుంచి కాలు వరకు, కళ్ళ దగ్గర నుంచి కాలు వరకు ఒక సెవెన్ టైమ్స్ దిష్టి తీసేసుకొని అది పారేటువంటి నీటిలో కానీ, లేదా మేడి చెట్టు, అడవి తుమ్మ చెట్టు, రావి చెట్టు, మర్రి చెట్టు, అక్కడ మీరు ఆ చెట్టు కడితే కూడా సరిపోతుంది. ఆ చెట్టు కట్టలేకపోతే కనుక చెట్టు కట్టాలంటే సాయంత్రం దిష్టి తీసుకుని ఉదయం కట్టండి. అలానే పది పది పారేటువంటి నీటిలో వేయాలంటే అదే టైంలో వేయండి, సరిపోతుంది.